ఇప్పుడు దేశంలో ఇండీ కూటమి కావచ్చు, అలాగే మిగతా పార్టీలు కావచ్చు, బీజేపీయేతర పార్టీలన్నీ కూడా పశ్చిమ బెంగాల్ విధానాన్ని అయితే పాటిస్తున్నాయి. ఆ విధానం కోసం పోటీ పడుతున్నాయి కూడా. అలాగే జార్ఖండ్ ఈ పశ్చిమ బెంగాల్ విధానాన్ని అనుసరించే అక్కడ విజయం కూడా సాధించింది. ఆ హేమంత్ సోరెన్కి సంబంధించినటువంటి పార్టీ ముక్తి మోర్చా ఏదైతే ఉందో, జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ ఈ పశ్చిమ బెంగాల్ విధానాన్ని పాటించి విజయం సాధించింది. అలాగే ఇప్పుడు బీహార్లో కూడా ఈ విధానం తీసుకొచ్చింది కాంగ్రెస్, అలాగే ఆర్జేడీ ఈ కూటమి. మిగతా ఏ ఏ పార్టీలు ఉన్నాయో ఈ పార్టీల కూటమంతా కూడా ఈ విధానాన్ని తీసుకొచ్చాయి. ఈ విధానం ఏంటంటే బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి ఈ రోహింగ్యా ముస్లింలకి ఓట్లు కల్పించడం. అంటే ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు ఇచ్చేసి వీళ్ళని దేశీయులుగా చేసేసి వీళ్ళకి ఓట్లు కల్పించి ఈ ఓట్లన్నీ కూడా కాంగ్రెస్కి, అంటే కాంగ్రెస్ ఎటువైపు ఉంటుందో లేదా బీజేపీ ఇతర పార్టీలకి వేసే విధంగా ఇక్కడ ప్రణాళికలు రచిస్తున్నారన్నమాట. పశ్చిమ బెంగాల్లో మమతా బేగం తన యొక్క పార్టీని గత 14-15 సంవత్సరాలుగా గెలిపించుకోవడానికి ప్రధాన కారణం కూడా ఇదే. దాదాపు 40 లక్షల ఓట్లు ఇక్కడ కేవలం రోహింగ్యాలకు చెందినటువంటివే ఉన్నాయని ఒక అంచనా అధికారికంగా. అనాధికారికంగా ఇంకా ఎన్ని ఉన్నాయో తెలియదు. పైగా ఇక్కడ ముస్లిమ్స్ చాలామంది ఈ రోహింగ్యాలకి సపోర్ట్ చేయడం, మమతా బేగంకి సపోర్ట్ చేయడం వల్ల దీనివల్ల కూడా చాలా వరకు అసలైనటువంటి నిజాలు బయటపడడం లేదు. జార్ఖండ్ కూడా ఇప్పుడు పశ్చిమ బెంగాల్ యొక్క విధానాన్ని అనుసరించి గెలుపొందింది. అయితే పశ్చిమ బెంగాల్ నుండి అంటే అక్కడ అయిపోయిన తర్వాత, అక్కడ నిండిపోయిన తర్వాత కొంతమంది ఇప్పుడు జార్ఖండ్లో వచ్చి పడ్డారు. ఈ జార్ఖండ్ కూడా పూర్తిగా రోహింగ్యా ముస్లింలతో నిండిపోయింది. ఇక్కడ జార్ఖండ్లో చాలా మంది గిరిజన ప్రాంత వాసులు ఉంటారు. వీళ్ళని అక్కడ ఉన్నటువంటి గిరిజనులు ప్రేమించి అమ్మాయిలు పెళ్లి చేసుకున్నారు ఈ రోహింగ్యా ముస్లింలు. తద్వారా వీళ్ళు కూడా స్థానికులయ్యారు. ఇక్కడ ఏంటంటే పశ్చిమ బెంగాల్ కంటే ఒక అడుగు ముందుకేసి ఇక్కడ రాజకీయ నాయకులుగా కూడా చలామణి అయిపోతున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ హేమంత్ సోరెన్ ఏమొచ్చేసి ఇప్పుడు ముఖ్యమంత్రి అవ్వడానికి ప్రధాన కారణం ఈ రోహింగ్యా ముస్లింలే. అందువల్ల అక్కడ బీజేపీ ఏ విధంగా కూడా ప్రభావం చూపలేకపోయింది. అలాగే ఇప్పుడు బీహార్లో కూడా ఈ 52 లక్షల ఓట్లు కూడా ఇదే విధంగా తయారు చేశారు. అయితే మన ఈసీ ఉంది కదా, ఎలక్షన్ కమిషన్, ఇవన్నీ గుర్తించి ఇక ఇలాంటి వాటికి మనం కనుక స్వస్తి చెప్పకపోతే, ప్రక్షాళన చేయకపోతే దేశం ఏదో ఒకరోజు పూర్తిగా అంటే మన పట్టును కోల్పోయే అవకాశం ఉంటుందని గ్రహించినటువంటి ఈసీ ఇక్కడ ఉన్నటువంటి ఈ దొంగ ఓట్లన్నింటినీ కూడా తీసేసింది. ఎలాగా? చనిపోయినటువంటి 18 లక్షల మంది ఓట్లు తీసేసింది. అలాగే నియోజకవర్గాల మార్పుల పేరుతో 26 లక్షలు తీసేసింది. రెండు చోట్ల ఉన్నటువంటి 7 లక్షల ఓట్లను కూడా పూర్తిగా ప్రక్షాళన చేసింది. రోహింగ్యాలతో ఉన్నటువంటి ఈ ఓట్లన్నీ కూడా పూర్తిగా ప్రక్షాళన చేయడంతో ఇప్పుడు కాంగ్రెస్ అలాగే ఈ కూటమి ఏదైతే ఉందో ఇక ఇలాంటి పరిస్థితి కనుక వస్తే మనం గెలవలేము, ఈ ఓట్లను ఎలాగైనా సరే మనం సాధించుకోవాలి, కాబట్టి దీని మీద పార్లమెంట్లో కూడా రాహుల్ గాంధీ అయితే పోరాటం చేస్తున్నాడు. ఇప్పుడు ఆర్జేడీ లాలూ ప్రసాద్ పెద్ద కొడుకు ఈ తేజస్వి యాదవ్ కూడా ఎన్నికలు బహిష్కరిస్తాం, ఈ ఓట్లు కనుక చెల్లవని చెప్తే ఎన్నికలు కూడా బహిష్కరిస్తామని ఇప్పుడు ఎన్నికల కమిషన్కే భయపెట్టే పరిస్థితి వచ్చాడు. బహిష్కరించుకుంటే బహిష్కరించుకోండి, ఎవరికి నష్టం? ఇదంతా కూడా రాజ్యాంగబద్ధంగా చేశాం కదా అనేది ఈ ఈసీ యొక్క నివేదన. అలాగే అన్నీ కూడా రాజ్యాంగబద్ధంగా చేసినట్లుగా సుప్రీంకోర్టుకి అలాగే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి 12 పార్టీలకి రాతపూర్వకంగా అలాగే ఈ ప్రింట్లు కూడా ఇచ్చారనమాట. మొత్తం అన్ని పేజీలు కలిపి ఈ యొక్క నివేదికలు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరెవరిని మార్చారో, ఏ ఓట్లు గల్లంతయ్యాయో, ఏ ఓట్లు రెండుగా ఉన్నాయో, ఎవరైతే రోహింగ్యాలు ఉన్నారో వాళ్ళు ఓట్లు సంపాదించారో, వీళ్ళందరి యొక్క నివేదికలన్నీ రాతపూర్వకంగా అన్నీ కూడా ప్రూఫ్స్తో సహా ఇవ్వడంతో ఇప్పుడు ఈ ప్రతిపక్షాలు ఏం చేయాలో అర్థం కాకుండా పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నాయి. నిజానికి ఓట్లు ప్రక్షాళన చాలా మంచిది, అందుకే అంటున్నాను వీళ్ళు ఉండకూడదు, ఈ దేశంలోనే వీళ్ళని ఉంచకూడదు. ఇప్పుడు ఓట్లు రాజకీయం చేశారు, రేపు ఇంకోటి చేస్తారు.